Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వీడియో వచ్చేసి మేము టూ డేస్ బ్యాక్ నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళామన్నమాట. సో నాంపల్లి ఎగ్జిబిషన్ యాక్చువల్గా మేము హైదరాబాద్ వచ్చి చాలా ఇయర్స్ అయింది, కానీ ఎప్పుడు వెళ్ళలేదు పిల్లలతోటి. నేను బిఫోర్ మ్యారేజ్ అయితే ఒకసారి వెళ్ళాను, కానీ ఆ తర్వాత అస్సలు వెళ్ళలేదు. సో మా జాను చాలా డేస్ నుంచి నాంపల్లి ఎగ్జిబిషన్ వెళ్ళాలి అంటుంటే సరే అని చెప్పి మొన్న కనుమ రోజు వెళ్ళామన్నమాట. ఫుల్ ఫ్లోటింగ్ అండి, అసలు ఎంత జనాలు ఉన్నారంటే ఫెస్టివల్ హాలిడేస్ కదా, ఫుల్ జనాలు ఉన్నారు. అసలు ఎంత ఫోర్ ఓ క్లాక్కి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి night nine thirty ten o'clock అయింది. అంత ఫుల్ రష్ ఉందన్నమాట. చాలా పెద్దదండి లోపల గ్రౌండ్ అనేది. అసలు తిరగాలి కానీ ఓపిక ఉండాలి, బాగా తినాలి తిరగాలి. అంత బాగానే ఎంజాయ్ చేసాం మేమైతే. మా జాను అయితే పాపం ఏమేమో కొనాలి ఏమేమో తెచ్చుకోవాలని వచ్చింది, కానీ పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా తక్కువ. ఎక్కువ లేడీస్కి సంబంధించిన కిచెన్ ఐటమ్స్ కానివ్వండి, లేకపోతే డ్రెస్సెస్ అట్లా శారీస్ అని బెడ్షీట్స్ ఆ టైప్స్లో ఉన్నాయి తప్ప పిల్లలకి సంబంధించి అయితే ఓన్లీ ఇవి ఉన్నాయన్నమాట. జైంట్ వీళ్ళు అలాంటి గేమ్స్కి సంబంధించినవి మొత్తం వీళ్ళు ఆడుకునేవి ఉన్నాయి ఎక్కువ. సో మా జాను అయితే పాపం అది కూడా తిరగలేదు జైంట్ వీల్ కూడా, ఎందుకంటే నాకు కళ్ళు తిరుగుతాయి జైంట్ వీల్ ఎక్కితే. తన ఒక్క తిరగాలంటేనేమో తనకి భయము, మా భవ్యకి అయితే అసలు ఎక్కదు. సో అలా మా భవ్య అయితే రాలేదనమాట. సో అందుకోసం మా జాను నేను మా ఫ్రెండ్ వెళ్ళామన్నమాట. సో అదండి. ఇప్పుడు మా జాను మీకు నాంపల్లిలో పర్చేజ్ చేసిన వస్తువులన్నీ చూపిస్తుందంట, మొత్తము ఏమేమి తీసుకొచ్చాము ఏంటి అని. పర్లే పర్లేదండి, రీజనబుల్ ఉన్నాయి కొన్ని కొన్ని అయితే కాస్ట్ ఉన్నాయన్నమాట.
గ్రీన్ ఐటమ్
కాకపోతే గుర్తు కోసము మనము తెచ్చుకోవాలి కదా కొన్ని ఐటమ్స్, సో అందుకోసం అని చెప్పి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాము. సో ఏం తీసుకొచ్చాము అని చూపి స్లో.
ఫస్ట్ ఇది పచ్చడి బాక్స్, ఇలా పచ్చడి వేసుకునేకి జార్, ఇలాంటి సేమ్ టు సేమ్ రెండు తెచ్చాము.
యాక్చువల్గా ఇవి ఏంటంటే ఎప్పుడు తీసుకొచ్చినా నా బ్యాడ్ లక్ ఏంటో చార్మినార్లో కూడా ఇలా టూ తీసుకొచ్చాను, టూ బౌల్స్ టైపు. ఒక బౌల్ తీసుకొచ్చేటప్పుడే పగిలిపోయింది అనమాట. ఈసారి ఎలాగైనా సరే కేర్ఫుల్గా తీసుకురావాలని చెప్పి తీసుకొచ్చాను. మనం ఏమైనా నిల్వ పచ్చళ్ళు డైలీ కొంచెం తీసుకొని ఇందులో వాడుకోవడానికి బాగున్నాయండి, చాలా బాగున్నాయి. డెప్త్ కూడా చాలా ఉంది, చాలా బాగా పచ్చడి అయితే ఈజీగా చాలా పడుతుంది అనమాట. ఏమైనా పచ్చళ్ళు చేసుకోవడానికి మంచిగా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో ఇవి
ఇది మట్కా గ్లాస్, కానీ ఇది మట్టితో అయితే కాదనుకుంటా,
ఇవి మట్కా అండి. యాక్చువల్గా అక్కడ చాలా టైప్ కప్స్ ఉన్నాయి, కానీ మాకు ఇవి మట్కా టైప్లో బాగున్నాయి కప్స్ అని చెప్పి ఎవరైనా ఇంటికి వస్తే చాయ్ పెట్టడానికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాము. ఇవి కూడా ఈచ్ ఫిఫ్టీ రూపీస్. సో అలా మొత్తం సిక్స్ తీసుకున్నాను. ఆఫ్టర్ చాలా ఉన్నాయండి ఇంట్లో, కాకపోతే వెళ్తే అదొక ఆనందం కదా కొనుక్కోవడం. సో ఇవి మట్కా టైప్ బాగుంటాయి చాయ్ ఇవ్వడానికి అని చెప్పి ఇవి తీసుకున్నాం అనమాట. చూసారు ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ప్లస్ ఇంకా నాకు ఎక్కడికి వెళ్ళినా ఫ్లవర్స్ పిచ్ బాగుందండి. ఇంటీరియర్ డెకరేషన్ అంటే ఇంట్లో ఏమైనా ఇలా పెట్టాలంటే చాలా ఇష్టం అనమాట డెకరేట్ చేసి. సో ఇది వచ్చేసి సెట్ అనమాట. ఇట్లా ఫ్లవర్స్ చాలా ఉన్నాయండి ఇంట్లో, కాకపోతే నాకు ఇంకా వెళ్తే ఖచ్చితంగా తీసుకోవాల్సిందే తప్పదు, అందుకోసం అని చెప్పి ఇది కూడా తీసుకున్నాను అక్కడ వెళ్ళి. ఇంట్లో చాలా చాలా ఉన్నాయి కానీ మాకెందుకో ఎక్కడికి వెళ్ళినా నాకు ఇది ఒక పిచ్ అనమాట ఇలా కొనుక్కోవడం ఫ్లవర్స్. వీటి ఏంటంటే మనం బుకేస్ లాగా మంచిగా ఎక్కడైనా ఇన్ సైడ్ ఇలా ఫ్లవర్స్ పాట్లో పెడితే చాలా బాగుంటాయి ఫ్యాషన్గా ఫ్లవర్ వేజ్లో.
వేజ్లో పెడతారు.
చూసారు ఎంత బాగున్నాయో. నాకైతే ఇవి న్యాచురల్గా ఉన్నాయండి మంచిగా. సో ఇది ఈచ్ వచ్చేసి చిన్నగా టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్. అసలు చాలా కాస్ట్ ఉన్నాయి, ఇవైతే అసలు తగ్గించట్లేదు. ఇది టూ ఫిఫ్టీ, ఇది టూ ఫిఫ్టీ అనమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్. బాగున్నాయి కదా కలర్ఫుల్గా, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. సో ఇవి ఇవి తీసుకున్నాము.
ఇంకా ఈ ట్రే ఒకటి తీసుకున్నాము. దీంట్లో ఎవరికైనా సర్వ్ చేయడానికి ఫుడ్, టీ అన్ని చేసేది తీసుకున్నాము.
ఈ ట్రే ఏంటంటే మనం ఎప్పుడన్నా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇందులో ఏమైనా మనము స్నాక్స్ పెట్టించి ఇవ్వడానికి కానీ, లేకపోతే మనము ఏమైనా ఫెస్టివల్స్ అవి చేసుకున్నప్పుడు కుంకుమ అవన్నీ సెట్ చేసుకొని అంటే మనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి కూడా బాగుందని చెప్పి తీసుకున్నాను.
చీర పెట్టడం,
సో ఇది వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇదిగోండి కాస్ట్ ఇక్కడ వన్ సిక్స్టీ రూపీస్. దీంతో పాటు ఇంకా వీటితో కప్స్ కూడా ఉన్నాయండి, అంటే సెట్ అనమాట. ఇవి వచ్చేసి చూపిస్తా ఉండండి. ఇవి వచ్చేసి మనం ఎవరి ఎవరికైనా మనము ఇంట్లో పాయసము సేమియా అలా చేసినప్పుడు ఇలా కప్స్లో వేసి ఇవ్వడానికి బాగుంటుందని చెప్పి ఇది ఇలా కూడా ఇది ఒక సెట్ తీసుకున్నాను అనమాట. Each fifty rupees. So మనం ఇలా కప్పులు ఇలా ఇందులో పెట్టి కూడా సర్వ్ చేయొచ్చు, ఈ ప్లేట్ బాగుంటుందని చెప్పి ఇగో ఈ ప్లేట్ ఇట్లా ఇది కూడా మ్యాచింగ్ ఇచ్చాడనమాట ఆయన. ఈ కప్స్కి ఇది ఫ్లవర్స్ వచ్చాయి కదా అని చెప్పి ఇలా మ్యాచింగ్ ఇచ్చాడు.
ఇంకా దానికి మ్యాచింగ్ ప్లేట్స్ కూడా.
సో ఇవి వచ్చేసి స్నాక్స్, ఎవరికైనా స్నాక్స్ పెట్టి ఇవ్వడానికి. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి. అన్నీ ఇట్లా వాడు సెట్ చేసి ఇచ్చాడు. అన్నీ ఏం లేదండి, ఫిఫ్టీ రూపీస్ తోటి సిక్స్ ఇంటూ ఐదు అంటే త్రీ హండ్రెడ్, ఇది ఒక త్రీ హండ్రెడ్, ఇది ఒక వన్ సిక్స్టీ అనమాట. సో అట్లా మొత్తం వాడు అలా సెట్ చేసి ఇచ్చాడు మొత్తము.
సెవెన్ ఫార్టీ.
సో మంచిగా ఉన్నాయండి. అంటే ఇట్లా మనం ఎవరైనా వస్తే ఇలా కప్పు ఇలా వేసి ఇలా ఇస్తే మంచిగా ఈజీగా ఇచ్చేయచ్చు కదా. ఆల్రెడీ ఒకటి ఉంది కానీ అది సైజ్ చిన్నగా ఉందండి, అందుకోసం అని చెప్పి తీసుకున్నా. ఇందులో కూడా ఇంకా పెద్ద సైజ్ ఉంది, మరీ పెద్దగా అనిపిస్తుంది. సో ఇదైతే బాగుంది సింపుల్గా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నా శారీ కోసం అని తీసుకున్నాను. బ్లాక్ థ్రెడ్ చాలా బాగుంది ఫ్యాషన్గా. మనం బ్లాక్ శారీస్ మీద మెటల్ మెటల్ది కదా, మంచిగా అన్నిటి మీద చాలా బాగా సూట్ అవుతుంది. పిల్లలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఎంత అండి ఇది? హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. చాలా బాగుంది ఇది. అదేం జాను చెప్పు.
దీని పేరు తెలీదు.
ఇది హ్యాంగింగ్ అండి, ఇంట్లో మంచిగా ఫ్యాషన్గా ఆమెకి చూడగానే నచ్చిందంటే మా ఫెదర్స్ వచ్చేవి చాలా బాగుంది ఫ్యాషన్గా అని చెప్పి ఇంట్లో ఇట్లా హ్యాంగ్ చేసుకోవడానికి ఆల్రెడీ చాలా ఉన్నాయి. కాకపోతే ఇది హ్యాంగర్ బా ఫెదర్స్ వచ్చాయి కదా, కలర్ఫుల్గా బాగుందని చెప్పి.
హ్యాండ్ మేడ్.
ఇందులో ప్లెయిన్ కూడా ఉన్నాయన్నమాట. ప్లెయిన్ అంటే ఇదేమో మొత్తం ఆల్ కలర్స్ వచ్చింది. కాకపోతే ప్లెయిన్లో ఉంటే మా జాను ఏంటంటే ఆల్ కలర్స్ అయితే బాగుంటుంది, అన్ని కలర్స్ కలర్ఫుల్గా అని చెప్పి తీసుకుంది అనమాట ఫెదర్ది. సో ఇదెంత జాను?
ఇది హండ్రెడ్.
హండ్రెడ్ రూపీస్. ఇది హండ్రెడ్ రూపీస్ అనమాట. సో నా మంచిగా అనిపిస్తుంది లుక్, ఇట్లా తగిలిస్తే హ్యాంగర్ బాగుంటుంది అనమాట.
ఇంకా
ఇవన్నీ ఏమేమో తీసుకొచ్చుకున్నామండి, కనపడకుండానే ఫైవ్ థౌజండ్ అయ్యాయి. చిన్న చిన్న చిన్నవేనండి, ఏం అనిపించట్లేదు కానీ ఫైవ్ థౌజండ్. ఇదంటే ఇంట్లో ప్లాస్టిక్ది అనమాట. ఇది కమలం పువ్వు. సో ఇదంటే వాట్ మనం ఏదైనా మంచిగా వాటర్ పోసి ఒక దాంట్లో ఇలా పెట్టేస్తే మంచిగా రియల్ కమలం పువ్వులాగా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చుకుంది. సో ఇది మంచిగా కలర్ కూడా సేమ్ న్యాచురల్గా ఉందని చెప్పి. సో ఇది ఏమంటారు,
లోటస్,
లోటస్ కలర్ కూడా సేమ్ అలాగే ఉంది కదండి దూరం నుండి చూస్తే. ఇది మా ఇంట్లో రాగిది ఒకటి బౌల్ ఉంది, ఆ బౌల్లో వాటర్ పోసి పెడితే ఇది చాలా బాగుంటుంది అనమాట, న్యాచురల్ లోటస్ లాగా. సో అందుకోసమని తీసుకుంది. అట్లాగే దీంతో పాటు ఇవి ఆర్టిఫిషియల్వి ఫ్రూట్స్ కూడా తీసుకుంది అనమాట. చూసారా grapes, real grapes, real grapes లాగా ఇవి ఇంట్లో మనం టేబుల్ మీద పెట్టుకుంటే సడన్గా చూస్తే ఫ్రూట్స్ లాగా ఉండడం కోసం బాగుంది కదా.
orange,
సో అలా
ఇది ఆరెంజ్ కూడా, బనానా,
పొమగ్రనేట్ దానిమ్మ
యాపిల్ అయితే ఫుల్ రియల్ ఉంది, చూసి తినేస్తారు ఎవరైనా.
ఆమెకి ఇవి నచ్చాయండి బాగా. సో అలా ఒక ఫైవ్ ఐటమ్స్ అయితే ఇవి తీసుకుంది అనమాట. ఆ ఫైవ్ ఇది ఒకటి తీసుకుంది కమలం పువ్వు.
ఇంకా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇది డాగ్ది, ఇలా అంటే షేక్ అవుతుంది. మ్యాగీ ఉందని welcome అని ఒక డాగ్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. ఇదేమో వెజిటేబుల్స్ది
మ్యాగ్నెట్స్ అవి కూడా హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అండి ఒక్కోటి. కానీ వన్ ఫిఫ్టీయా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
వన్ ఫిఫ్టీ.
కాస్ట్ బాగానే ఉన్నాయండి, ఫిక్స్ ఇంకా తగ్గించట్లేదు అనమాట అస్సలు. చాలా కాస్టే ఉన్నాయి అన్నీ.
మాతో అయితే ఒక గేమ్లో కూడా చీట్ చేశారు.
ఇది చూసారా, కోసేస్తా, కోస్తే ఇట్లా వచ్చేస్తుంది బ్లడ్. అమ్మో ఇది ఎంత
నాకు జస్ట్ టచ్ అయ్యి మొన్న నాకు చాలా బ్లడ్ వచ్చింది.
చాలా షార్ప్ ఉందండి అసలు. ఇది నాకు చూస్తుంటే భయం అవుతుంది. వన్ ట్వంటీ రూపీస్ అంట. యాక్చువల్గా ఇంట్లో ఉంది కానీ మిడిల్ మీడియం సైజ్ ఉంది, కానీ నాకు ఇప్పటికీ ఇది భయం అవుతుంది అనమాట. అసలు ఎంత షార్ప్ అంటే ఇలా టచ్ చేస్తే కట్ అయిపోతుందండి అసలు. అమ్మో భయంగా ఉంది అసలు, చాలా కేర్ఫుల్.
మీకు ఒకటి చూపిస్తాను అండి, ఇది ఉంది కదా
వద్దులే జాను. పేపర్ కూడా ఈజీగా కట్ అవుతుందండి అసలు, అంత షార్ప్ ఉంది.
చూడండి
అమ్మో నాకు చూ చూస్తేనే భయం అవుతుంది, చాలా షార్ప్ ఉందండి.
చూడండి,
మేము ఏంటంటే ఇంకా కావాలని తీసుకొచ్చాను. ఎందుకు తీసాను ఇది?
మీకు చూపించడానికి.
మనం ఏదైనా ఆలు టమాటా ఏదైనా స్మాష్ చేసుకోవడానికి మంచిగా బాగుందని చెప్పి తీసుకున్నాను. ఎప్పుడైనా అవసరమైతే మా జాను కూడా ఇలా కొట్టడానికి ఈజీగా బాగుంటుంది అనమాట. మంచిగా మనము మాట వినకపోతే గ్యాస్ మీద పెట్టి ఇలా బాగా కాల్చి ఇట్లా డిజైన్ కూడా వేయచ్చు అనమాట అచ్చులాగా. జాను బాగుంటుంది ఫ్లవర్ టైపు. ఇది చూసారా బుల్లి చాట ప్లాస్టిక్ ఎంత బాగుందో ముద్దుగా. ఎంత తెలుసా అండి, థర్టీ ఫైవ్ రూపీస్. ఇది ఎందుకు తీసుకున్నానంటే మనము దేవుడి దగ్గర మంచిగా క్లీన్ చేసుకోవడానికి సపరేట్గా ఉంటే బాగుంటుంది. ఏదైనా డస్ట్ పడితే నీట్గా ఇందులో బ్రష్ ఇచ్చాడనమాట క్లీన్ చేసుకోవడానికి. చాలా బాగుందని చెప్పి తీసుకున్నాను. ఆల్రెడీ వేరేది ఉంది, అది అన్నిటికీ యూజ్ చేస్తాము మళ్ళీ దేవుడి దగ్గర ఎందుకని చెప్పి ఇది తీసుకున్నా.
అది ఆల్రెడీ ఐకియాలో కొన్నాము.
ఇవి తెలుసు కదండి లేడీస్కి, మనకి డైలీ వాష్ చేసుకోవడానికి ఇన్ని అయితే పడతాయి బాసనలు వాటికి. సో సెట్ ఇది చాలా వచ్చాయండి, ట్వెల్వ్ ఏమో. సో ఇది కూడా ఎంత సిక్స్టీ రూపీస్ ఎంతో మేబీ. సో తక్కువ కదా పనికొస్తుందని చెప్పి ఇది కూడా తీసుకున్నాను. ఎందుకు జాను అట్లా కట్ చేసుకుంటున్నావు? చూసారా చెప్పింది ఇప్పుడు ఎట్లా కట్ అయింది జాను?
జస్ట్ ఇట్లా అన్నా.
ఇక్కడ పిచ్చి పట్టిందా? చూపిస్తూనే ఉన్నా, ఎందుకు కట్ చేసుకున్నా మెంటల్ దానా? అగో అదే ఆ పిచ్చి వేషాలు వేస్తుంది మా జాను. ఇప్పుడే చెప్పా అది చాలా షార్ప్ ఉందని అసలు దాన్ని తీయద్దని చెప్పానండి. మీకే చెప్పిందా చాలా షార్ప్ ఉందని చెప్పి తెగుతుందో లేదో అని ట్రై చేస్తుందండి. ఇంకేం చెప్పాలి. ఇగో మా జాను ఇవంట ఆమె బ్రష్ అంట, బ్రషెస్ పెయింటింగ్కి వెళ్తే చాలు ఇంకా పట్టుకొచ్చేసుకుంటుంటుంది అన్నీ.
పెయింటింగ్కి
ఇవి వచ్చేసి స్పూన్లు తెచ్చుకుందండి, స్పూన్లు ఫోక్స్ చూడండి, హండ్రెడ్ రూపీస్ సిక్స్ ఫోక్స్. చాలా బాగుందండి క్వాలిటీ, చాలా బాగున్నాయి అసలు. ఇవి కూడా స్పూన్లు మనకి మంచిగా పట్టుకొని తినడానికి చాలా బాగున్నాయి ఈజీగా. స్పూన్లు సిక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, మంచిగా ఉన్నాయి.
అరిసెలు
ఇదేంటో తెలుసా అండి, దెబ్బలు పడతాయి రో నీకు, దెబ్బలు పడతాయి.
అరిసె
యాక్చువల్గా మొన్న మేము సంక్రాంతికి అరిసెలు చేసాము. అరిసెలు చేసిన తర్వాత దానికి ఆయిల్ మంచిగా స్ప్రెడ్ అయి ఉంటుంది కదా, సో ఆయిల్ని ప్రెష్ చేయాలండి, మా దగ్గర ఏం లేదండి. అయితే ఫెస్టివల్ తర్వాత వెళ్ళాను కాబట్టి నాకు ఆలోచన వచ్చిందనమాట, సరే నెక్స్ట్ టైంకి పనికి వస్తుంది కదా అని చెప్పి. యాక్చువల్గా అరిసెలు నొక్కడానికి రెండు కూడా సెట్ లాగా ఇచ్చాడు, అంత ఎందుకు వేస్ట్ అని చెప్పి ఇది తీసుకున్నా. ఏం లేదు, ఒక ప్లేట్లో అరసు పెట్టేసి ఇలా గట్టి ప్రెస్ చేస్తే ఆయిల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. పప్పు గుత్తిలాగండి, కాకపోతే అది కొంచెం అప్ అండ్ డౌన్ ఉంటుంది, ఇదేమో మంచిగా సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఇలా ప్రెస్ చేయడమే. సో ఏమేమో అండి అన్నీ నావే కిచెన్ వేరే ఉన్నాయి. పాపం మా జాను వచ్చింది కానీ ఏం తీసుకోలేదు, దానికి దొరకలేదండి పాపం. బట్టలైనా తీసుకుందాము చూద్దాము ఏమైనా టాప్స్ మంచిగా అంటే అసలు ఏమన్నా లేవండి. అన్ని లేడీస్ మనకు సంబంధించినవి, పెద్దవాళ్ళకి తప్ప టాప్స్ ఏం లేవు. ఇది వచ్చేసి జంతికలు చేసేది ఆల్రెడీ మా ఇంట్లో ఉందన్నమాట, అది చిన్న సైజు ఉందని చెప్పి ఇది తీసుకున్నాను. ఇదేంటంటే ఇలా వేసి ఇలా తిప్పడమే అంట, చూడాలి ఇది ఎలా వర్క్ చేస్తుందో. దీనికి కూడా బాగానే ఇచ్చాడు, లోపల సిక్స్ సెవెన్ ఇచ్చాడు అనమాట, డిఫరెంట్ డిఫరెంట్.
ఫైవ్ ఇచ్చారు.
సో ఇలా ఇది వచ్చేసి ఇదిగోండి మొత్తం ఇవి
ఫైవ్ వచ్చా
ఫైవ్ ఎన్ని సిక్స్ ఇస్తాడు నేను, సిక్స్ ఇచ్చాడండి. మనకు నచ్చింది పెట్టుకోవచ్చు అన్నమాట.
ఫైవ్ అండి, ఫైవ్ ఉన్నాయి.
ఏ సిక్స్ నేను సో మనకి ఎక్కువ ఇస్తారు కానీ మనం వాడేది మాత్రం ఎందులో ఓన్లీ మ్యాక్సిమం ఇదే వాడతామండి, లేదంటే ఇంకొకటి అంతకు మించి ఎక్కువైతే యూజ్ చేయమన్నమాట.
సిక్స్ స్టార్ట్.
సో ఇది తీసుకున్నాము. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మాది ఆల్రెడీ పాత మోడల్ ఉందండి, ఇది కొంచెం ఏదో చూద్దాం డిఫరెంట్గా ఉందని చెప్పి తీసుకున్నాం. చెప్పాను కదా అన్నీ నాకు సంబంధించినవే. మా భవ్య వాళ్ళు వచ్చేటప్పుడు ఏమైనా టాప్స్ ఉంటే తీసుకురా అని చెప్పారు. వెతికి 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 మాకు కాళ్ళు నొప్పులు వచ్చాయి కానీ అవి అయితే దొరకలేదు. ఇవి వుడ్ వుడ్కి సంబంధించిన స్పూన్స్ అంట. మేము ఎందుకు తెచ్చుకున్నా నాకైతే అర్థం అవ్వట్లేదండి. నాకు తెలిసి నెయ్యి వేసుకోవడానికి బాగుంటాయి స్పూన్.
నెయ్యి సాల్ట్కి పెప్పర్కి వాటిట్లో పెట్టారు.
వచ్చేసి స్టాండ్ బాగుంది క్వాలిటీ. ఈచ్ స్టాండ్ వచ్చేసి ఫార్టీ రూపీస్, చాలా వర్త్ అంట. మంచిగా క్వాలిటీ బాగుంది. మనం ఏదైనా టేబుల్ మీద సర్వ్ చేసుకునేటప్పుడు వీటి మీద పెట్టుకుంటే నీట్గా బాగుంటుంది చూడడానికి. సో అందుకోసం ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, కాకపోతే మంచిగా ఉన్నాయని చెప్పి తీసుకున్నా.
కజ్జికాయ ప్రెస్.
ఇది అందరికీ తెలుసు కదండి, చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది కర్జికాయలు చేసుకోవడానికి. ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నాంపల్లిలో చూశాను.
అక్కడ స్టీల్ది ఉంది.
మా అమ్మ కర్జికాయలు ఎక్కువ చేసేదండి చిన్నప్పుడు ఫెస్టివల్స్ వస్తే. అసలు ఇప్పుడు చేసుకోవడం అది చాలా చాలా తక్కువ అయిపోయింది అనమాట అవి చేయడము. అది షుగరు కొబ్బరి మంచిగా మిక్స్ చేసి దాన్ని పెట్టి మైదా పిండి వేసి చేస్తారు, గోధుమ పిండితో కూడా చేస్తారు. మా అమ్మ అయితే పప్పులు పుట్నాలు చక్కెర కొంచెము యాలకుల పొడి వేసి మంచిగా మిక్స్ చేసేసి గో గోధుమ పిండి కలిపి మధ్యలో ఇలా రౌండ్ చేసి పెట్టి ఇట్లా ప్రెస్ చేస్తే ఎంత బాగా వస్తాయో. మేము మా అమ్మకి ఇలా హెల్ప్ చేసేవాళ్ళం అనమాట.
అక్కడ
ఈసారి నెక్స్ట్ ఇయర్ సంక్రాంతికి ఖచ్చితంగా ట్రై చేస్తాను, అందుకే కొనుక్కొచ్చుకున్నాను అనమాట.
అక్కడ స్టీల్ది కూడా ఉంది. స్టీల్ది ఇక్కడ వెనకాల ఇట్లా లేదు, అది కూడా మొత్తం కవర్ అయిపోయింది. కానీ మేము ఇది తీసుకున్నాం.
సో అలా ఈ ఇదిగోండి ఇవి ఇవి తీసుకున్నందుకు చూసారా అన్నీ అయిపోయాయి, ఇంకేం లేవు.
ఇంకా ఉన్నాయి.
ఇంకేమున్నాయి
నా అది ఇంకొక బ్రష్ ఉండాలి.
అంతే. నీ బ్రష్ అగోండి, రెండు బ్రష్లు తీసుకుంది.
ఇంకా పెయింటింగ్ స్ప్రే, ఈ బౌల్ తీసుకున్నాను ఇంట్లో మార్నింగ్ మిల్క్ బిస్కెట్స్ తినడానికి అలా పనికొస్తుందని తెచ్చుకున్నాను.
ఎందుకు? సో ఇది మా చూసారా నాంపల్లి ఎగ్జిబిషన్ షాపింగ్ ఇదండి. కానీ ఇక్కడ చూస్తే ఐటమ్స్ ఏం లేవు, కాకపోతే అంటే ఫిఫ్టీ రూపీస్ అండి ఎంట్రన్స్ ఫీ, అంటే మనకి entry fee fifty rupees.
ఇది కూడా
Three members వెళ్ళాం కదా, వన్ ఫిఫ్టీ. అక్కడ తినడానికి వెళ్తే మాత్రం భయంకరమైన కాస్ట్ అండి. మా జాను ఇంటి దగ్గర దొరకవని చెప్పి అక్కడ వెళ్ళి నూడిల్స్ తీసుకుంది. ఎవరైనా అక్కడ వెళ్తే డిఫరెంట్ ఐటమ్స్ తింటారు. ఈమె మళ్ళీ అదే నూడిల్స్ ఎంత తెలుసా అండి plate one seventy rupees noodles. అది కూడా చిన్న బౌల్లో ఇచ్చారు. బజ్జీ మిర్చి బజ్జీ తీసుకున్నాము, ప్లేట్ మూడే మూడు ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్. ఓన్లీ ఫుడ్కే మేము ముగ్గురం తిన్నందుకు ఫైవ్ హండ్రెడ్ అయ్యాయి. ఆటోకి రావడానికి పోవడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ప్లస్ అక్కడ చిన్న చిన్నవి ఏదో స్నాక్స్ అవి తిన్నాము. కానీ ఫైవ్ థౌజండ్ అయితే అయిపోయాయండి పోయి అట్లా వచ్చినందుకు. సరే ఎలాగో ఎగ్జిబిషన్ ఎప్పటి నుంచో అడుగుతుంది కదా పాపం చూడాలని చెప్పి ఖచ్చితంగా ఈసారి అయితే తీసుకెళ్ళాలని చెప్పి తీసుకెళ్ళాను. కానీ పాపం జైంట్ వీల్ అవి తను ఒక్కటి కూడా ఎక్కలేదు, ట్రై చేయలేదన్నమాట. పాపం రమ్మని చెప్పింది కానీ నన్ను, నాకు చాలా భయం అండి జైంట్ వీల్ ఓకే కానీ మిగిలినవి ఇలా రౌండ్గా తిరుగుతాయి కదా, అవి అసలు చాలా వామిటింగ్ వచ్చేస్తుంది నాకు, చాలా అసలు పడదు నాకు అసలు. నాకు అసలు కారే పడదండి. అసలు ఎక్కడైనా వెళ్ళాలంటే ఆటోలోనే వెళ్తాము. అసలు కారు కొనుక్కుపోవడానికి రీజన్ కూడా మెయిన్ అదే. నాకు అసలు కారు చూస్తేనే వామిటింగ్ సెన్సేషన్ అనమాట. నా వల్ల కూడా పాపం వీళ్ళు చాలా సఫర్ అవుతున్నారు, కారు తీసుకోవట్లేదు. ఎప్పుడు చూడు ఎక్కడికి వెళ్ళినా కా ఆటో ఆటో ఆటో. మా హస్బెండ్ కూడా అరుస్తున్నారు. సో నిదానంగా అయినా అలవాటు చేసుకోవాలి వెళ్ళడము. సో అలా వామిటింగ్ సెన్సేషన్ అని ఈమె కూడా ఎక్కలేదు, ఏమి పాపం ఎంజాయ్ చేయలేదు. జస్ట్ వచ్చింది నాతో పాటు మా నాకు నాకు యూజ్ అయ్యేవి తప్ప దానికి యూజ్ అయ్యేవి అయితే పాపం ఒక్కటి కూడా తీసుకోలేదు.
ఇది ఒక్కటి.
అసలు ఏం చెప్పావు వచ్చేటప్పుడు? నేను అసలు నాంపల్లి మొత్తం షాపింగ్ చేసేస్తా, నేను అవి కొనేస్తా ఇవి కొనేస్తా అని చెప్పింది. తీరా వచ్చిన తర్వాత
బ్రష్ ఒక్కటి కొనుక్కున్నా.
అసలు ఒక టాప్ అయినా తీసుకుందాము మంచిగా జీన్స్ మీదకి అట్లా అని చెప్పి ఎంత వెతికామంటే కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఎటు వెళ్తున్నామో ఎటు వస్తున్నామో అర్థం అవ్వట్లేదు. భయంకరమైన జనాలు ఉన్నారండి అసలు. అబ్బా ఎంత ఫుల్ ఫ్లోటింగ్ అంటే అసలు ఇసుక వేస్తే రాలేదన్నట్లు జనాలు వచ్చారు. మేము వెళ్ళింది ఫోర్ ఓ ఫోర్ థర్టీకి వెళ్ళాము. అప్పుడప్పుడే స్టార్ట్ అయింది exhibition, four o'clock open అనమాట. ఇంకా మీరు నమ్ముతారు లేదు, ఆఫ్టర్ సెవెన్కి చూడాలండి నాంపల్లి ఎగ్జిబిషన్ నిండిపోయింది గ్రౌండ్ అయితే. అసలు మేము అప్పటికే ఎయిట్ థర్టీ దాటిపోయింది, ఇంకెళ్ళిపోదామని బయటకు వచ్చేస్తున్నాము. అప్పుడు వస్తున్నారు మళ్ళీ జనాలు ఎయిట్ థర్టీ అప్పుడు. కానీ టెన్ థర్టీ వరకు అండి అది టైమింగ్స్.
లెవెల్ కూడా ఉంది.
కానీ బయటకు వస్తే అసలు ఎంత ట్రాఫిక్ జామ్ అంటే అసలు బండి తీసుకెళ్ళామండి, బండి పార్కింగ్ చేస్తే ఆ పార్కింగ్ చేసింది బయటికి తీయాలంటే దేవుడు కనిపిస్తాడు. కాకపోతే ఇంకా మనకు వచ్చింది చూడాలన్న ఒక ఎంజాయ్మెంట్ తప్ప జనాలు ఫ్లోటింగ్ ఎక్కువ, ఓపిక ఉండాలండి తిరగడానికి. నేను మొత్తం అక్కడ కూడా వీడియో తీసాను అనమాట. మొత్తం లోపల వెళ్ళింది షాపింగ్స్ అవి జైంట్ వీల్ అవన్నీ జస్ట్ అట్లా సరదాగా ఒక వీడియో తీసాను. అది కూడా మీకు కలిపి మొత్తం పెడతా, పోస్ట్ చేస్తా. సో ఇవైతే మా నాంపల్లి ఎగ్జిబిషన్ ఐటమ్స్ అనమాట. డబ్బులుంటే వెళ్ళాలండి ఎక్కడికైనా, డబ్బులు లేకపోతే ఏం లేదు, ప్రతిదీ డబ్బు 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 అనమాట. సో అదండి ఈ నాంపల్లి షాపింగ్వి మీకు ఖచ్చితంగా చూపించాలని చెప్పి మా జాను నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాం అనమాట. సో అది మా నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియో. సో మీకు కూడా ఇక్కడ లోకల్ అయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. మ్యాక్సిమం అయితే డిఫరెంట్ ఐటమ్స్ అయితే నాకు తెలిసి పెద్ద ఏం లేవండి. ఆ బెడ్షీట్స్ కూడా పెద్ద క్వాలిటీ ఏం నాకు అనిపించలేదు. కాకపోతే ఇంకా సరదాగా పిల్లలతో అలా ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం వెళ్ళండి ఒకసారి. సో అది అండి మా వీడియో. నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you. So అదండి.
సో ఇవండి మా నాంపల్లి ఎగ్జిబిషన్ ఐటమ్స్ అనమాట మొత్తము. సో చూసారా, వీటి కోసం వెళ్ళామండి నాంపల్లి. ఆ, వెళ్ళి ఏదో సరదాగా అలా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి నాంపల్లి ఎగ్జిబిషన్. సో అదే అండి, please like, share, subscribe my channel friends. I love you, bye.
Bye.